తిరుమల లడ్డూ ఘటనపై ఆందోళనలు కొనసాగుతున్నాయి. దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ శ్రీవారి భక్తులు, హిందూ ధార్మిక సంఘాలు రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో నిరసనలకు దిగాయి. గత వైసీపీ పాలకులు తిరుమలను రాజకీయ పునరావాసం కేంద్రంగా మార్చారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
తిరుమల లడ్డూ తయారీకి వాడే నెయ్యి కల్తీపై ఏపీ, తెలంగాణ సాధు పరిషత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనం ముందు సాధువులు ఆందోళనకు దిగారు. సేవ్ తిరుమల, సేవ్ తిరుపతి ప్లకార్డులు ప్రదర్శిస్తూ గోవింద నామస్మరణలు చేశారు. తర్వాత ఈవోను కలిసి వినతిపత్రం సమర్పించారు. జగన్ పాలనలో తిరుమల ప్రతిష్టను దిగజార్చారని సాధువులు ధ్వజమెత్తారు.
ఒక్క జగన్మోహన్ రెడ్డి పాలనలో డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా, భార్యని తీసుకురాకుండా హిందూ సమాజాన్ని మోసం చేశారు. కరుణాకర్ రెడ్డి ప్రమాణం ఎవరు నమ్ముతాడు? క్రైస్తవ సాంప్రదాయం ప్రకారంగా వివాహం చేశాడు. ఆయనకి వెంకటేశ్వర